మన ప్రభు అయిన క్రీస్తు వారి నామానికి మహిమ కలుగును గాక. ప్రభు యేసుక్రీస్తు వారి అమూల్యమైన నామాన ప్రియులైన మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రభునందు ప్రియులరా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మనం చదువుకుంటూ అందులోని సంగతులు ఆలోచన చేస్తూ ఉన్నాం. ప్రభు మనకి సంగతులు అందిస్తూ ఉన్నారు, అందుకే ప్రభును స్తుతిస్తూ ఉన్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి రెండు వచనాలు. ఫిలిప్పులో ఉన్న క్రీస్తు యేసునందలి సకల పరిశుద్ధులకును అధ్యక్షులకును పరిచారకులకును క్రీస్తు యేసు దాసులైన పౌలును తిమోతిను శుభమని చెప్పి వ్రాయినది. మన తండ్రియగు దేవుని నుండి ప్రభువు యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగునుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమమయుడైన దేవా, మీకు వందనాలు. ప్రతిరోజు మా జీవమునకు మూలమైన సంగతులు ఇస్తూ జీవింపజేస్తున్నందుకే స్తోత్రాలు. మాతో మాట్లాడమని, మీ సేవకునికి మీ సహాయం దయచేయమని యేసు ప్రభు వారి పేట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులరా, ప్రభునందు ప్రియులరా, ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరట మరొకసారి మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి రెండు వచనాలలో ఫిలిప్పులో ఉన్న సకల పరిశుద్ధులు, క్రీస్తు యేసునందలి సకల పరిశుద్ధులు, అధ్యక్షులు, పరిచారకులు అనే వారి గురించి మాట్లాడుతూ మూడో వచనంలో మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయములో మీరు నాతో పాలివారై ఉండుట చూచి మీలో ఈ సత్క్రియ ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినం వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను అని అన్నాడు ఆయన పౌలు గారు. ఈ పత్రికలో మూడో వచనంలో వారిలో ఒక సత్క్రియ ప్రారంభించబడింది. ఏంటి ఆ సత్క్రియ అంటే, మొదటి దినం నుండి వారు ప్రభుని విశ్వసించిన నాట నుండి పౌలుతో కూడా సువార్త వ్యాపకంలో, సువార్త పరిచర్యలో వారు ఉన్నారన్నమాట. సువార్త పరిచర్యలో ఉండటమంటే సువార్త ప్రకటించారనే కాదు, పౌలు యొక్క సువార్త పరిచర్యకు వారు సహకారులుగా ఉన్నారు. పౌలుతో ఏకీభవించి పనిచేస్తున్నారు. ఏకీభవించాలంటే పౌలు ఏం చెప్తున్నాడో ఎరగాల. పౌలు యొక్క బేస్ ఏంటి, పౌలు బోధ యొక్క మూలమైన సందేశం ఏంటి ఎరిగిన వారై దాన్ని పట్టుకుంటేనే ఆయన వెంబడిస్తారు, ఆయనతో అంత కంటిన్యూగా ఉండగలరు. పౌలు చెప్తుంది ఏంటి అంటే నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవించడనే సంగతి చెప్తున్నాడు పౌలు.
దానికి ముందు ఏం చెప్తాడంటే, యేసుప్రభుని విశ్వసించిన మీరందరూ దేవుని ఎదుట నీతిమంతులు, మీరు ఇప్పుడు విశ్వాస మూలంగా జీవించాలని నీతిమంతులు అని చెప్తాడు పౌలు. దాన్నే హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 38వ వచనంలో, నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసమూలంగా జీవించును, అతడు వెనుక తీసిన ఎడల అతని అందరూ ఆత్మకు సంతోషము ఉండదన్నాడు. సో పౌలు ఏం చెప్తాడంటే, ఆయన ఎదుట నీతిమంతులు యేసుప్రభునందు విశ్వాసం ద్వారా, ఇప్పుడు విశ్వాస మూలంగా జీవించడం ద్వారా మీరు నీతి ఫలాలు ఫలిస్తారని చెప్తాడు. అందుకనే కొలసి పత్రిక 2వ అధ్యాయం 6వ వచనంలో, ప్రియ సహోదరులారా, మీరు అంగీకరించిన విధంగానే వేరుపారి అని అన్నాడు. అంగీకరించిన విధంగానే వేరుపారి అని అంటే అంగీకరించింది విశ్వాసాన్ని బట్టి. ఎలా అంగీకరించారు? యేసుప్రభునందు విశ్వాసాన్ని బట్టి యేసుప్రభుని అంగీకరించారు. సో అదే విధంగా వేరుపారులు అంటే విశ్వాస మూలంగానే వేరుపారట. క్రైస్తవ్యం అంటే రక్షణకు విశ్వాసము, కొనసాగింపుకి మనం సొంతంగానే మన స్వబుద్ధి, మన క్రియలు, దీన్నే ధర్మశాస్త్ర సంబంధమైన జీవితం అన్నాడు. ఇదైతే అది కొనసాగింపు కాదు. అందుకని నేటి క్రైస్తవ్యంలో రక్షణ ఉంది కానీ దాని కొనసాగింపు లేదు. చాలామంది జీవితాల్లో యేసు ప్రభు విశ్వాసమును కర్తే కానీ కొనసాగింపు అవ్వలేకపోతున్నాడు. కారణం, హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం ప్రకారం ఆయన విశ్వాసానికి కర్త మాత్రమే కాదు, కొనసాగింపు. కానీ చాలామంది విశ్వాసుల జీవితాల్లో, ప్రభువుని నమ్ముకున్న వారి జీవితాల్లో ఆయన విశ్వాస కర్తగానే ఉండిపోయాడు కానీ ఆయన కొనసాగింపుగా లేడు. చాలామందిలో పరిశుద్ధాత్ముడు వాగ్దానపాత్మగానే ఉండిపోయాడు కానీ ఎఫెసీ 1:13 ప్రకారం జీవమిచ్చు ఆత్మగా ఆయన సంచరించలేకపోతున్నాడు. రోమా 8:2. సో వాగ్దానపు ఆత్మ మనలో ఉన్నది ఎందుకంటే మనం జీవింపు చేయటానికి. ఆయన ఎప్పుడు జీవింపు చేస్తాడనంటే ఆయన విశ్వాసమున కర్త మాత్రమే కాదు, కొనసాగింపు కూడా ఆయనే అని. ఆయన యందు విశ్వాసం. యేసుప్రభు వారు యోహాను సువార్త 14 ఇలా చెప్పారు, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందును విశ్వాసం ఉంచండి అని. ఎందుకు అనంటే దేవుడు మనల్ని అంగీకరిస్తుంది యేసు ప్రభువుని బట్టే. అర్థమైందా? యేసు ప్రభు మన పక్షంగా తండ్రి సముఖమున నిలుచున్నాడు, కనబడుతున్నాడు.
కాబట్టి యేసు ప్రభు మన పక్షంగా సిలువలో కార్యం ముగించి తండ్రి సముఖానికి వెళ్ళాడు కాబట్టి మనల్ని ఆయన అంగీకరిస్తున్నాడు. ఇప్పుడు యేసు ప్రభువుని బట్టి అంగీకరిస్తున్న తండ్రి ఏమన్నాడంటే ఫిలిప్పీ పత్రిక 4:19లో దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మీ ప్రతి అవసరము తీర్చునన్నాడు. ఇప్పుడు చెప్పండి, యేసు క్రీస్తును బట్టి అంగీకరించబడ్డాం, యేసు క్రీస్తును బట్టే సమస్తము పొందుకుంటాం. ఎఫెసీ పత్రిక 1:23లో ఆ సంఘమైన శరీరం సమస్తము పూర్తిగా నింపుచున్నవని సంపూర్ణత. సంఘం అనే శరీరాన్ని పూర్తిగా నింపేవాడు ప్రతి విషయంలో ప్రభువే. ఎందుకంటే ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు మృతుల్లోంచి లేచి పరలోకానికి వెళ్ళాడో, పెంతుకోస్తు దినాన అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయంలో పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు, సంఘం ప్రారంభించబడింది. ఈ పెంతుకోస్తు దినాన అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయమే సంఘ ఆవిర్భావం. ఈ పెంతుకోస్తు దినాన అపోస్తుల కార్యాల గ్రంథం 2వ అధ్యాయంలో దిగి వచ్చిన పరిశుద్ధాత్ముడి పేరేం పేరంటే వాగ్దానపాత్మ. యేసు ప్రభు పరలోకానికి చేర్చుకోబడిన తర్వాత విశ్వసించిన వారందరిలో నివసించుచున్న పరిశుద్ధాత్మని పేరు వాగ్దానపాత్మ. వాగ్దానపాత్మ అంటే యోహాను 14:16 ప్రకారం ఆయన మనతో ఉంటాడు, మనలో ఉంటాడు, ఎల్లప్పుడూ ఉంటాడు. అది ఎల్లప్పుడూ ఎందుకు ఉంటాడంటే మనం క్రీస్తును బట్టి పరలోకంలో ఉన్న క్రీస్తు మన కొరకు చనిపోయాడు, మన కొరకు తిరిగి లేచాడు. రోమాపత్రిక 6వ అధ్యాయం 5-6 వచనాలు, 5, 6, 7 వచనాలు. ఆయన మన కోసం చనిపోయాడు, మన కోసం లేచాడు, మన కోసమే తండ్రి సముఖానికి మనల్ని కనపరచడానికి వెళ్ళాడు. ఇలా చెప్పండి, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచామంటే యేసు ప్రభుతో చనిపోయాం, పాపం విషయంలో చనిపోయాం, మన పేరు పాప విముక్తులు. యేసు ప్రభుతో లేచాం. యేసు ప్రభుతో లేచామంటే దేవుని విషయమై జీవం కలిగి ఉన్నాం, అనగా నీతిమంతులం. రోమా 4:20 ప్రకారం క్రీస్తుతో లేచామంటే నీతిమంతులు, నీతి విషయమై దేవుని విషయమై జీవం కలిగి ఉన్నాం. ఇప్పుడు లేచిన క్రీస్తు పరలోకంలో తండ్రికి కనబడుతున్నాడంటే తన్ను కనబరుచుకోవడానికి వెళ్ళా, నన్ను తండ్రి ఎదుట సరిపోయిన వాడిగా నిలబెట్టడానికి నా పక్షంగా వెళ్ళాడు. సో ఇప్పుడు ఆయనతో చనిపోయాను, ఆయనతో లేచాను, ఆయనతో పరలోకానికి వెళ్ళాను, అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించాను. తండ్రి ఎదుట నన్ను ధైర్యముగా కనబరుస్తున్నాడు. అర్థమైందా? కాబట్టి మనం ఈ సంగతులు ఎరుగుతున్నప్పుడు మన పక్షంగా అక్కడ ప్రభు ఉన్నాడు.
సో ఆయన ఎప్పుడైతే అక్కడికి వెళ్ళాడో, ఈ సంగతి ఎవరైతే ఎరిగారో వారిలో ఆత్మ పనిచేస్తాడు. యేసుప్రభువుని నమ్మినప్పుడు ఈ సంగతులన్నీ వారు ఎరక్కపోయినా వారందరిలో వాగ్దానపాత్మగా ఆయన ఉన్నాడు. కానీ ఎవరైతే ఈ పునాదిని ఎరుగుతారో, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి నేను ఆయనతో చనిపోయాను, పాప విముక్తుడిని, ఆయనతో లేచాను, నీతి విషయమై జీవం కలుగున్నాను, ఆయన పరలోకానికి వెళ్ళాడంటే నన్ను కనబరచడానికి సరిపోయిన వాడుగా తండ్రి ఎదుట సదాకాలానికి నన్ను కనబరచడానికి వెళ్ళాడు. సో నేను క్రీస్తుతో కూడా పరలోకంలో ఉన్నాను, క్రీస్తుతో చనిపోయాను, క్రీస్తుతో లేచాను, క్రీస్తుతో పరలోకంలో కూర్చున్నాను అనే పునాది ఎవరైతే ఎరుగుతారో వారిలో పరిశుద్ధాత్ముడు జీవమిచ్చు ఆత్మగా పనిచేస్తాడనమాట. సో వాగ్దానపాత్మ ఆయన మనలో ఉన్నాడు. ఆయన ఎప్పుడు మనల్ని జీవింపజేస్తాడనంటే పునాదిని మనం ఎరిగినప్పుడు. అందుకనే కొలసి పత్రిక 2:6 మీరు అంగీకరించిన విధంగానే వేరుపారి అని అన్నాడు. వారు అంగీకరించింది ఎలాగా? విశ్వాసం ద్వారా. వేరుపారటం ఎలాగా? విశ్వాసం ద్వారా. యేసు ప్రభువుని అంగీకరించినప్పుడు పరిశుద్ధాత్ముడు మన లోపల లేడు, బయట ఉన్నాడు. మనం సువార్తను నమ్మినప్పుడు పరిశుద్ధాత్ముడు మన బయట ఉన్నాడు. సువార్తను మనం అంగీకరించినప్పుడు పరిశుద్ధాత్ముడు మన లోపలికి వచ్చాడు. సువార్తను నమ్మినప్పుడు పరిశుద్ధాత్ముడు బయట నుంచి పనిచేశాడు. అప్పుడు మనం సువార్తను విని విశ్వాసం ఉంచినప్పుడు ఎఫెసీ 1:13 ప్రకారం వాగ్దానం చేయబడిన ఆత్మగా ఆయన వచ్చాడు. ఇప్పుడు క్రీస్తునందు విశ్వాసం అంటే ఇది ప్రతిరోజు విశ్వాసం అనమాట. రోమా 10:17 ప్రకారం ప్రతిరోజు విశ్వాసం. కాగా వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును అని చెప్పాడు. ఇది రోమా 10:17. ఈ రోమా 10:17 చెప్పటానికి ముందే ఏమన్నాడంటే రోమా 8:11 మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా మరణానికి లోనైన మీ శరీరాల్ని ఆయన జీవింపజేస్తాడని చెప్పాడు. అంటే దీని అర్థం ఏంటంటే, అసలు మనలో జీవించుచున్న పరిశుద్ధాత్ముడు ఎవరంటే ప్రతిరోజు క్రీస్తును మనకు చూపించేవాడు. ఇలా అందాం, క్రీస్తులో మనం ఏమై ఉన్నామో మనకు చెబుతూ మనకు సంగతులు వివరించేవాడు పరిశుద్ధాత్మ దేవుడు. సో ఆయన గనక మనల్ని జీవింపజేస్తే మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు వాగ్దానపాత్మగా మాత్రమే ఉంటే కాదు, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 6వ అధ్యాయం 16, 18 వచనాలు కలిసి ఉంటాయి. అక్కడ నేను వారిలో నివసిస్తాను, వాగ్దానపాత్మ, సంచరిస్తాను, జీవమిచ్చు ఆత్మ.
సో అంటే వాగ్దానపాత్మగా ఆయన ఉన్నాడు, కానీ ఆయన జీవింప చేయలేడు అందరినీ. నమ్మిన వారందరిలో ఆయన వాగ్దానపాత్మగా ఉన్నాడు, నివసిస్తున్నాడు, కానీ అందరిలో ఆయన జీవమిచ్చే ఆత్మగా పనిచేయట్లా. ఎవరిలో పనిచేస్తున్నాడు? ఎవరైతే యేసుక్రీస్తును బట్టి క్రీస్తుతో మేము చనిపోయాం, పాపం విషయంలో చనిపోయాం, పాప విముక్తులు, క్రీస్తుతో లేచాం, నీతి విషయమై జీవం కలిగి ఉన్నాం, నీతిమంతులు, క్రీస్తు పరలోకంలో ఉన్నాడు, మేము పరలోకంలో ఉన్నాం అని ఎరిగారో, ఎరుగుతున్నారో వారిలో పరిశుద్ధాత్ముడు పనిచేస్తాడు. సో అందుకనే పరిశుద్ధాత్ముడు పనిచేయాలంటే మన సంగతి స్పష్టంగా ఎరగాల. సో దాన్ని ఏమన్నాడంటే ఈ ఫిలిప్పీ పత్రికలో, ఇప్పుడు ఫిలిప్పీ వారు 3వ అధ్యాయం 3వ వచనంలో, మొదటి అధ్యాయం 3వ వచనంలో, మొదటి దినం నుండి ఇది వరకు సువార్త విషయంలో ఎలా పాలివారై ఉండగలిగారు అంటే, పౌలు ఏ బేస్ మీద వాక్యం చెప్తున్నాడు ఆ బేస్ నమ్మారు. పౌలు ఏ బేస్ చెప్తున్నాడు? హెబ్రీ పత్రిక 10:38 చెప్తున్నాడు, నీతిమంతుడు నా ఎదుట నీతిమంతుడు అతడు విశ్వాసమూలంగా జీవించును. ఇదే సంగతి కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో మొదటి అధ్యాయంలో 31వ వచనంలో క్రీస్తే మన నీతి, క్రీస్తే మన పరిశుద్ధత, క్రీస్తే మన జ్ఞానం, క్రీస్తే మన విమోచన అని చెప్పాడు. ఆయనే మనకు జ్ఞానమును విమోచనమును, ఆయనే మనకు నీతియు జ్ఞానమును విమోచనమును పరిశుద్ధతయు ఆయను అని అన్నాడు. అర్థమైందా? అంటే క్రీస్తే మన పరిశుద్ధతగా, మన నీతిగా, మన విమోచనగా, మన జ్ఞానంగా తండ్రి ఎదుట ఉన్నాడు. క్రీస్తే మన సర్వంగా ఉన్నాడు. సో ఆయనే నా నీతి. సో క్రీస్తే నా నీతి అయితే క్రీస్తుని తండ్రి అన్ని నామముల కంటే పైనామంగా మహింపరచాడు. అంటే చెప్పండి, సదాకాలం ఆయన కుడిపార్శ్వన కూర్చోబెట్టుకున్నాడు అంత గొప్ప నామం ఇచ్చి. కాబట్టి అంతగా నన్ను మహింపరిచాడు అనమాట. సో అందుకనే మీరు ఇలా ఆలోచన చేస్తే, వీరు ఇలాగ పనిచేయటానికి మొదటి దినం నుండి ఇదివరకు సువార్త విషయంలో పనిచేయటానికి కారణం ఏంటంటే, ఫిలిప్పులో ఉన్న విశ్వాసులో పరిశుద్ధాత్ముడు ఆయన వాగ్దానమిచ్చి ఆత్మగా ముద్రించబడినవాడు మాత్రమే కాదు, ఆయన జీవమిచ్చే ఆత్మగా వారిని జీవింపజేస్తున్నాడు. కారణం, ఫిలిప్పులో ఉన్న సంఘ వారికి సంగతి అర్థమైంది, బేస్ అర్థమైంది. మేము నీతిమంతులం, క్రీస్తునందు దేవుని నీతి అని వారు ఎరిగారు. కాబట్టి వారిలో వాగ్దానం చేయబడిన ఆత్మ ఇప్పుడు జీవమిచ్చే ఆత్మగా వారు నడిపించగలుగుతున్నాడు. దీన్ని ఏమన్నాడంటే మంచి మనస్సాక్షి అని అన్నాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 3:9లో పవిత్రమైన మనస్సాక్షితో విశ్వాస మర్మాన్ని గైకొంటాం. విశ్వాస మర్మం అంటే ఏంటి?
క్రీస్తునందున్న జీవం. విశ్వాస మర్మం అంటే ఏంటంటే ఆత్మ ద్వారా జీవించటం, ఆత్మ ద్వారా సంగతులు నేర్చుకుంటూ క్రీస్తులో ఉన్నవి తెలుసుకుంటూ జీవించటం. అందుకనే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 31లో ఆయనే నా నీతి, ఆయనే నా పరిశుద్ధత, ఆయనే నా విమోచన అని ఎవరైతే ఎంచుకుంటారో రెండో అధ్యాయంకి వచ్చేసరికి వెంటనే ఆయన వారికి అన్నీ తెలియజేస్తాడు. 2:10లో మనకైతే దేవుడు తన ఆత్మ ద్వారా వాటన్నిటిని తెలియజేస్తున్నాడు. ఏటన్నిటిని? మన కొరకు ఆయన సిద్ధం చేసినవన్నీ. 2:9 కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2:9లో ఆయన మన కొరకు సిద్ధం చేసినవన్నీ ఉన్నాయి. అవన్నీ తెలియజేయడానికి పరిశుద్ధాత్మను పంపించాడు. 2:10లో ఆత్మ ద్వారా అవన్నీ తెలియజేస్తాడు. దాన్ని ఏమన్నాడు? మర్మము అని అన్నాడు. ఎక్కడ? తిమోతికి రాసిన మొదటి పత్రిక 3:9లో మర్మం తెలియజేస్తాడు. ఎప్పుడు తెలియజేస్తాడు? మంచి మనస్సాక్షి. మంచి మనస్సాక్షి ఎక్కడ చెప్పాడు? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 31లో మంచి మనస్సాక్షి చెప్పాడు. రెండో అధ్యాయం 9-10లో మంచి మనస్సాక్షి ఉంటే విశ్వాస మర్మమని బోధిస్తానన్నాడు. విశ్వాస మర్మం అంటే ఏంటి? క్రీస్తులో మనకున్నవన్నీ ఆత్మ ద్వారా తెలియజేస్తాడు. సో అది ఎప్పుడైతే ఎరుగుతారో మంచి మనస్సాక్షి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 31, క్రీస్తే నా నీతి, క్రీస్తే నా పరిశుద్ధత, క్రీస్తే నా సర్వం, క్రీస్తే నా జీవం, ఆయన తండ్రి ఎదుట ఉన్నాడు, నేను అక్కడే ఉన్నాను అని ఎవరైతే ఎరుగుతారో వారిలో ఉన్న వాగ్దానపు ఆత్మ ఇప్పుడు జీవమిచ్చే ఆత్మగా వారిని జీవింపజేస్తాడు. అన్ని విషయాల్లో జీవింపజేస్తాడు. అందుకు ఈ సంగతి ఎరిగారు కాబట్టి వీళ్ళు మొదటి దినం నుండి ఇది వరకు సువార్త విషయంలో పౌలుతో ఉన్నారు. అందుకనే ఫిలిప్పులో ఉన్న సకల పరిశుద్ధులు, ఆ తర్వాత నెక్స్ట్ అధ్యక్షులు, ఆ తర్వాత పరిచారకులు. ఇలా ఆలోచన చేయండి. అధ్యక్షులుగా ఎవరు ఉండగలరంటే ఎవరికైతే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారందరూ పరిశుద్ధులు. ఇక్కడ పరిశుద్ధులు అంటే మీకు చెప్పాను హ్యాగియోస్, గ్రీకులో హ్యాగియోస్ అంటే మోస్ట్ హోలీ ప్లేస్. యేసు ప్రభునందు విశ్వాసం ద్వారా మనం అతి పరిశుద్ధ స్థలం, మన హృదయమే అతి పరిశుద్ధ స్థలంగా చేయబడింది. అందులో పరిశుద్ధాత్మ నివసిస్తున్నాడు. ఈ సంగతి ఎవరు ఎరుగుతారో, తమ్ముని గురించి తాము ఎరిగి యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారందరూ కూడా అట్టివారని ఎవరైతే ఈ సంగతి ఎరుగుతారో, క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు దేవుని నీతి అయి ఉన్నారు, వారు పరిశుద్ధాత్మక ఆలయంగా ఉన్నారు, వారి హృదయాలు అతి పరిశుద్ధ స్థలంగా దేవుడే చేసి ఆత్మను పంపించి అందులో నివసింపజేశాడు అని ఎవరైతే ఎరుగుతారో వారు అధ్యక్షులుగా, నాయకులుగా, వారు సరైన నాయకులు, సరైన అధ్యక్షులుగా ఉంటారు. అలాంటి వారిని వాడుకుంటాడు. అర్హమైన పాత్రల వారే. అర్హమైన పాత్రలు అంటే అయ్యే.
తిమోతికి రాసిన రెండో పత్రికలో యజమానుడు వాడుకున్నటకు అర్హమైన పాత్ర అన్నాడు చూసారా? వారి ద్వారా సత్కార్యం జరిగిస్తాడు. అందుకనే పరిశుద్ధులు తర్వాత అధ్యక్షులు, ఆ తర్వాతే పరిచారకులు. వారి ద్వారానే పరిచర్య జరిగిస్తాడు. దాన్ని ఏమన్నాడు? ఏర్పాటు ఎరుగుట అన్నాడు. ఏర్పాటు ఎరుగుట. సంఘము అనంటే క్రీస్తునందు పరిశుద్ధులు, క్రీస్తునందు దేవుని నీతి, క్రీస్తుతో చనిపోయారు పాపవిముక్తులు, క్రీస్తుతో లేచారు నీతిమంతులు, క్రీస్తుతో పరలోకంలో ప్రవేశించారు, క్రీస్తుతో కూడా కూర్చున్నారు. వారి హృదయమే అతి పరిశుద్ధ స్థలంగా పరిశుద్ధాత్ముడు వారిలో నివసిస్తున్నాడు అని ఎరిగిన వాడే అధ్యక్షుడు సంఘంలో. ఈ మర్మాన్ని, ఏర్పాటుని ఎరిగిన వాడే అధ్యక్షుడు. కాబట్టి ఇప్పుడు వాడికి ఏం తెలుసు? వీళ్ళ నీతి విశ్వాస మూలంగా జీవించడం అనే దాంట్లోకి నడిపించాలి. ఈ సంగతి తెలిసిన వాడే పౌలు. ఈ సంగతిని పట్టుకున్నవారే ఫిలిప్పీలు. పట్టుకున్నారు కాబట్టి ఇది మొదటి దినం నుండి ఇది వరకు నాతో పాలేవారు. మన సేవకుడు ఈ పునాదిని బట్టి మన దగ్గరకు వస్తున్నాడు. ఆ పునాదిని ఎరక్కపోతే, ఆ ఏర్పాటు ఎరక్కపోతే వారిని వెంబడించలేం. సో ఇప్పుడు అందరికీ ఏర్పాటు తెలుసా? ప్రతి సేవకుడి సంగతి చెప్తున్నారా? చాలామంది సేవకులకి చాలామంది అధ్యక్షులు అనే చెప్పబడుతున్నారు. వారికి సేవకుడు కానీ బాధ్యత కలిగిన వారు కానీ వీళ్ళందరినీ అధ్యక్షుడు అన్నాడు. వీళ్ళందరికీ ఏం తెలీదు? మొదటి సంగతి తెలియదు. క్రీస్తునందు అందరూ పరిశుద్ధులు, క్రీస్తునందు అందరూ పరిశుద్ధులు, నీతిమంతులు అనే సంగతి తెలియదు. వారి హృదయమే ఇప్పుడు యేసుప్రభునందు విశ్వాసం మూలంగా అతి పరిశుద్ధ స్థలంగా అయింది. ఆ అతి పరిశుద్ధ స్థలంలో పరిశుద్ధాత్మ నివసిస్తున్నాడు. ఆయన పేరు వాగ్దానం చేయబడిన ఆత్మ. ఈ సంగతి ఎరిగితే ఆయన జీవమిచ్చే ఆత్మగా మనం జీవింపజేస్తాడు. ఇప్పుడు పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనంలో జీవమునకును భక్తికిని కావలసిన వాటి అన్నిటినీ మనకు దయచేస్తాడు. ఇప్పుడు ఆయన జీవమిచ్చే ఆత్మగా మనతో మాట్లాడుతున్నప్పుడు జీవమునకును భక్తికిని కావలసిన వాటి అన్నిటినీ క్రీస్తులో మనకు సిద్ధం చేయబడిన వాటన్నిటిని మనకు తెలియజేస్తూ ఉంటాడు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి పత్రిక, క్షమించండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం, క్రీస్తులో ఉన్నవన్నీ. 10వ వచనం ఆత్మ ద్వారా మనం తెలుసుకుంటాం. తెలుసుకుంటే ఇప్పుడు మనం కట్టబడతాం, ఆ సంగతుల చేత. అందుకనే మనం నమ్మకంగా సాగిపోవాలన్నా ఖచ్చితంగా మనకి మంచి మనస్సాక్షి అనేది లేకపోతే మర్మాలు మన దగ్గరికి రా. మర్మం మన దగ్గరికి రాకపోతే మనం క్రీస్తులో ఉన్న వాటిని సంపాదించుకోలేం. ఈ సంగతులు మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను.
యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన మిమ్మల్ని ఎవరు భ్రమ పెట్టకుండా చూసుకోండి. మీరు సదాకాలానికి సంపూర్ణులు, పరిశుద్ధులు, నీతిమంతులు. క్రీస్తుతో చనిపోయారు, పాప విముక్తులు, క్రీస్తుతో లేచారు, నీతిమంతులు, క్రీస్తుతో పరలోకంలో కూర్చున్నారు. ఇది జరిగింది కాబట్టి పరిశుద్ధాత్మ మీలో నివసించున్నాడు. ఆయన పేరు వాగ్దానపు ఆత్మకి ఎల్లప్పుడూ ఉంటాడు, మీతో ఉంటాడు, మీలో ఉంటాడు. ఎందుకున్నాడనంటే విశ్వాసమూలంగా జీవించును అనే క్రమంలో నడిపించడానికి, ఆయన జీవమిచ్చే ఆత్మగా మిమ్మల్ని జీవింపు చేయటానికి. సో ఎవరైతే పునాదిని ఎరుగుతారో, నేను పరిశుద్ధుడిని, నేను నీతిమంతుడిని, క్రీస్తుతో చనిపోయాను, క్రీస్తుతో లేచాను, పాప విషయంలో చనిపోయాను, నీతి విషయమై జీవం కలిగి ఉన్నాను, క్రీస్తుతో పరలోకంలో కూర్చున్నానని ఎరుగుతారో, ఈ పునాది మీద పరిశుద్ధాత్ముడు మనల్ని కడతాడు. ఆ పునాదిని ఎరిగిన వారు జీవితాల్లో కేవలం ఆయన వాగ్దానం చేయబడిన ఆత్మగానే కాదు, జీవమిచ్చే ఆత్మగా సంగతులు ఇచ్చి వారిని జీవింపు చేస్తాడు. దేవుడు అటు కృప మీకు దయచేయనుగాక. ప్రార్థన. పరిశుద్ధుడు తండ్రి, ప్రేమగల దేవుని, మీకు వందనాలు. ప్రేమించి ఇచ్చిన సంగతులకే కృతజ్ఞతలు. మాతో మాట్లాడుతున్నందుకే స్తోత్రాలు చెల్లిస్తూ మా ప్రియులందరికీ జ్ఞానం, ప్రత్యక్షత గల మనసు దయచేసి సంగతులు గ్రహింపులను తీసుకురమ్మని యేసు ప్రభు పేట కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించి ప్రియులందరినీ మీ కృపాహస్తాలుగా అప్పగించుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మను, మీ కుటుంబాలు, మీకు కలిగిన సమస్తాన్ని బహుగా దీవించునుగాక. అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలండి.